మేడం గారు.
చెప్పమ్మా. చెప్పు. ప్రసన్న, నేను సీడీపీఓ పాల్వంచ ప్రాజెక్ట్ పరిధిలో పనిచేస్తున్నాను. నాకున్న రెండు మండలాల్లో లక్ష్మీదేవిపల్లి, పాల్వంచ రెండు మండలాలు నా పరిధిలో ఉన్నవి. ఇది మనకి రెండు వేల పద్దెనిమిదిలో మోడీ గారు ఎప్పుడైతే మనకి poshanabhiyaan స్టార్ట్ చేయడం జరిగిందో దానిలో భాగంగా ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ నెలలో పోషణ మాసంని ఒక నెల పాటు, అలాగే పోషణ పక్వాడాని మార్చి నెలలో ఒక పదిహేను రోజుల పాటు పోషణ పక్షం పేరుతో మనం నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ నెల ఈ రెండు వేల పదిహేను సంవత్సరంలో ఏప్రిల్ ఎనిమిది నుంచి ఇరవై రెండు వరకు మనము పోషణ్ పక్వాడా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ ప్రో అంటే ఈ పక్వాడా ప్రోగ్రామ్ ని ప్రతి అంగన్వాడీ కేంద్రంలో, సెక్టార్ లెవెల్లో, పంచాయతీ లెవెల్లో, ప్రాజెక్ట్ లెవెల్లో, జిల్లా స్థాయిలో కూడా మేము ని- ని- నిర్వహించుకుంటూ ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో సున్నా నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు, గర్భిణీలు, బాలింతలకు, కిషోర బాలికలకు మేము అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజు రేగళ్ల సెక్టార్లోని క్రాంతినగర్ అంగన్వాడీ కేంద్రంలో సెక్టార్ లెవెల్లో మేము ఆ, పోషణ్ పక్వాడా ప్రోగ్రామ్ నిర్వహించుకోవడం జరిగింది. దీనిలో భాగంగా ఇక్కడ నలుగురు గర్భిణీలకు శ్రీమంతం చేయడము, అలాగే అక్షరాభ్యాసం చేయడము, అన్నప్రాసన కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరిగింది. గర్భిణీ స్త్రీలకి శ్రీమంతం చేసి వారు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఎటువంటి రెస్ట్ తీసుకోవాలి అన్నది వారికి మరియు వారి కుటుంబ సభ్యులకు కూడా మేము అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే అన్నప్రాసనలో భాగంగా అన్నప్రాసన నిర్వహించి ఆ తల్లికి కాంప్లిమెంట్ అంటే అప్పటి వరకు ఆరు నెలల వరకు తల్లిపాలు సరిపోతాయి. ఆరు నెలల తర్వాత తల్లిపాలతో పాటు అదనపు ఆహారం అవ- అవసరం అవు- అవుతుందని చెప్పేసి మేము అదనపు ఆహార ప్రాముఖ్యత గురించి ఆ తల్లికి మేము చెప్పడం జరిగింది. అలాగే అక్షరాభ్యాసం నిర్వహించి మూడు నుంచి ఆరు సంవత్సరాల పిల్లలు ఎప్పుడైతే మూడు సంవత్సరాలు కంప్లీట్ అయిపోతాయో ఆ- ఆ వెంటనే మీ అంగన్వాడీ కేంద్రంలో నమోదు చేసుకోవాలి అని ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్ యొక్క ప్రాముఖ్యతను గురి- గురించి కూడా వారికి నిర్వహించడం అంటే వారికి చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున ఏర్పాటు చేసిన మా గంగమ్మ కాలనీ అంగన్వాడీ టీచర్కు మరియు సూపర్వైజర్ గారికి, టీచర్స్ అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.